They don't know the
hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి అని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో మరి కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో అయితే చికెన్తో టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. మరి టమాటా రైస్ ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇక్కడ కువైట్లో ఉండేవాళ్ళు నా వీడియోలు చూస్తుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వంట పని, క్లీన్ పని అని ఒకటని చెప్తారు. ఇక్కడికి వచ్చినాక వంట కూడా చేపిస్తారు. కాబట్టి వీడియో అయితే పూర్తిగా చూడండి. మరి టమాటా రైస్ చికెన్తో కువైట్ వాళ్ళ స్టైల్లో ఎలా చేస్తున్నానో వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కువైట్ వాళ్ళకి చికెన్తో టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. వాటిని అయితే ఐస్ అహ్మార్ అంటారనమాట. కువైట్ వాళ్ళు రైస్ అహ్మార్ అంటారు, ఎర్రన్నం అనమాట, టమాటా రైస్ అండి వాటికి సంబంధించింది. ఇక్కడైతే నేను కోడి అయితే నాలుగు ముక్కలు అయితే చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడైతే టమాటా, క్యాప్షన్, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, అలాగనే దంచి పెట్టుకున్న అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇక్కడైతే కొద్దిగా ధనియాల పొడి, మిరప్పొడి, జీలకర్ర పొడి, అలాగనే పసుపు, ఇక్కడికి వచ్చి బిర్యానీ ఆకు, వెండు నిమ్మకాయ, లవంగాలు, స్టార్, మిరియాలు, జీలకర్ర అండి, యాలకుల బుడ్డలు అనమాట. ఇదైతే మ్యాజూన్ అండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం వంటలోకి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాము. ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసానండి. ఇప్పుడైతే వెండు నిమ్మకాయ, బిర్యానీ ఆకు, ఏలకల పొడి, ఏలకలు, లవంగాలు, జీలకర్ర, మిరియాలండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు అయితే వేయించుకోవాలి. కువైట్ వాళ్ళు ఇష్టంగా తినే ఫుడ్లు అయితే ఇలానే ఉంటాయండి. అన్నీ చికెన్తో మటన్తోనే ముడిపడి ఉంటాయి అన్నమాట ఇక్కడ వంటలు అయితే. మనలాగా అయితే అవి ఇవి కూరగాయలతో అయితే తినరు. కూర చేసినా చికెన్ మటన్ కూరగాయలే వేసి చేయాలి. ఇప్పుడైతే ఇది ఎగిపోయింది కదండి. ఇప్పుడైతే చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకున్నాము. ఇక్కడైతే నేను నీట్గా కడిగి పెట్టుకున్నానండి. రెండు సార్లు కాదు మూడు నాలుగు సార్లు అయినా నీట్గా కడుక్కోవాలి, లేకుంటే నీసువాసన అయితే వస్తాయి అన్నమాట. ఇవి అయితే ప్రెజర్లో పెట్టి ఉంటారు. ఇప్పుడైతే చికెన్ ముక్కలు అయితే వేసేసానండి.
ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఉప్పు అన్నమాట. ఇవి అయితే కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మనమైతే మసాలా అండి, మసాలా అయితే వేసుకుండేద్దాము. ఈ మసాలా కూడా కాసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. అలాగనే క్యాప్షన్, కొత్తిమీర, పుదీనా అండి. కాసేపు అయితే ఇది మగ్గనిద్దాము. చికెన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడైతే చికెన్ అయితే బాగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే మనకు అవసరమైనంత వాటర్ అయితే వేసుకుందాము. మళ్ళీ వాటర్ తీసేదానికి అయితే వీలు కాదు కాబట్టి మనకైతే అవసరమైనంత వాటర్ అయితే వేసుకోవాలి. మరి కొత్తగా నా వీడియో చూసినట్టుంటే ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరి కొత్తగా ఒక వేటికి వచ్చిన వాళ్ళకి వంట చేయమంటారు కదా, మరి నా వీడియో మీకు ఒక లైక్ చేసుకుంటే నా వీడియోలు సపోర్ట్ ఇస్తే నా వీడియోలు అయితే మీ వరకు అయితే చేరుతాయి అన్నమాట. ఇప్పుడైతే మగ్గిపోయిందండి, వాటర్ అయితే వేసుకుందాము. చికెన్ అయితే ఇలా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మనమైతే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకున్నాము. ఈ కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకి వంట చేయమని అయితే చెప్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి కూడా అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. ఫస్ట్గా మన వీడియో చూసినట్టుంటే మనకైతే సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు అయితే మీకైతే మీ వరకు అయితే చేరుతాయి అన్నమాట. టమోటా కూడా కాసేపు అయితే మగ్గబెడదామండి. ఇప్పుడైతే ఇక్కడైతే మ్యాజూన్ అండి, నేను టమోటా ఒక టమోటా అలాగనే మ్యాజూన్ అన్నమాట. ఇదండి మ్యాజూన్ అంటే ఇదన్నమాట. మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇప్పుడు కూడా ఇదైతే వేసేసుకున్నాము. ఇలా అయితే వాటర్ అయితే వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. కోడి ఉడికిన తర్వాత అయితే కోడి అయితే బయటికి తీసేసి మళ్ళీ వాటికైతే మసాలా పట్టించి కాల్చాలన్నమాట. ఈ ఇంట్లో పద్ధతి అయితే అలా ఉంటుందండి. మాకైతే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నామండి. ఈరోజు అయితే రసం చేసాం కదా, మా రసంలోకి ఆమ్లెట్. చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం భోజనానికి అయితే ఇక్కడైతే పెరుగు అండి. ఇదైతే సల్లాత, వాటర్, మజ్జిగ, కాయలు అన్నమాట ఈరోజు మధ్యాహ్నం భోజనానికి. చూడండి ఫ్రెండ్స్, మరి అన్నం అయితే కువైట్ వాళ్ళ అన్నం అయితే చూసేయండి ఎలా సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది అనమాట. ఇదైతే టమాటా రైస్ అండి, వెండి నిమ్మకాయ, బిర్యానీ ఆకు, చాలా అంటే చాలా బాగుంది. మన బిర్యానీ లాగా అయితే చేశాను అనమాట, చికెన్తో టమాటా రైస్ అండి. ఇక్కడైతే రసం అండి, మిరియాల రసం అన్నమాట. మా సారుకు మెత్తనన్నము, సంగట్లాగా వైట్ రైస్. ఇదైతే మాకండి.
కోళ్ళు అండి, కోళ్ళు కోళ్ళు కోళ్ళు. ఇవి అయితే కోళ్ళు అనమాట. చికెన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మరి మీకైతే వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రైస్ అహ్మార్ అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా? సూపర్ అంటే సూపర్గా ఉంది. చికెన్తో చేశాను అనమాట.